మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని చూడగలిగితే, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు, అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. ఇప్పుడు క్రీస్తు రాకడ జరిగినప్పుడు జరిగే సందర్భాలలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాడట. తండ్రి ఎలాంటి మహిమతో ఉన్నాడు? తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనాన్ని చూడగలిగితే, సమీపింపరాని తేజస్సులో సమీపింపరాని తేజస్సులో దేవుడు మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. దేవుడు ఎలా ఉన్నాడో తెలుసా అండి? సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో, సమీపింపరాని తేజస్సులో, దగ్గరకు వెళ్ళలేని ఒక భయంకరమైన వెలుగు. వెలుగు రావాలంటే ఏం జరగాలో తెలుసా? బల్బులో ఉన్న ఫిల్మెంట్ మండుతుంది, మండాలి. మండితేనే గాని వెలుగు రాదు. అగ్ని ఉంటేనే వెలుగొస్తుంది, అగ్ని ఉంటేనే వేడొస్తుంది. సూర్యుడు ఈ ప్రపంచమంతటికి, భూమి అంతటికి వెలుగునిస్తున్నాడు. వెలుగునివ్వగలుగుతున్నాడంటే సూర్యుడు మండుచున్నాడు, ఒక అగ్నిగోళం సూర్యుడు. వెలుగు అనేది రావాలంటే మంట పుట్టాలి. మంట ఉంటేనే వెలుగొస్తుంది, అగ్ని ఉంటేనే వెలుగొస్తుంది. ఇప్పుడు సమీపింపరాని తేజస్సులో దేవుడు ఉన్నాడట. దగ్గరకు వెళ్ళలేని సమీపింపరాని తేజస్సులో ఉన్నాడట. దగ్గరకు వెళ్ళలేమట అసలు. ఆ తేజస్సు అంత ప్రకాశవంతంగా ఉందంటే దేవుడు ఇంతకు ఎలా ఉన్నాడు? దేవుడు దహించు అగ్ని ఎలా ఉన్నాడు ఆయన? ఆత్మ ఎలా ఉంటుందో మీరు చెప్పగలరా? ఆత్మ ఏ ఆకారంలో ఉంటుందో మీరు చెప్పగలరా? దేవుని గురించి మాట్లాడుతూ భక్తుడు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తున్నాడు, నివసిస్తున్నాడు అని అంటున్నాడంటే ఎలాంటి పరిస్థితి దేవుని చుట్టూ ఉందో ఒక్కసారి ఆలోచించండి. అగ్ని. ఇప్పుడు క్రీస్తు రెండవ రాకడలో తన తండ్రి మహిమ గలవాడై రాబోచున్నాడట. తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఎనిమిది వచనాలు, ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరుచు దూతలతో కూడా పరలోకము నుండి ఎలా ప్రత్యక్షం కాబోతున్నాడు? అగ్ని జ్వాలలలో, అగ్ని జ్వాలలలో ప్రత్యక్షం కాబోతున్నాడు. ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలం ఇస్తాడట. నువ్వు చేసిన పనిని అగ్నితోనే పరీక్షిస్తాడు దేవుడు. నిర్ణయించిన పనులు ఎన్ని నిర్ణయించాడో, నువ్వు ఎన్ని చేశావో అగ్నితో పరీక్షించబోతున్నాడు. అప్పుడు నిలవాలి నీ పని అగ్నితో పరీక్షించినప్పుడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనం, వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు, ఈ పునాది క్రీస్తు యేసే, యేసుక్రీస్తే అంటున్నారు. అంటే యేసుక్రీస్తే క్రైస్తవ్యానికి మూలరాయి, పునాది.
ఎవడైనను ఈ పునాది మీద పని ప్రారంభిస్తున్నారు. అపోస్తలులు ప్రారంభించారు, పౌలు ప్రారంభించాడు. మొదటి శతాబ్దపు క్రైస్తవులు ఆ పునాది మీద కడుతున్నారు క్రైస్తవ్యం గోడలు. ఇదిగో అపోస్తలులు, పౌలు, మొదటి శతాబ్దపు క్రైస్తవులు ఇలా తరతరాలలో తరతరాలలో నేటికి పంతొమ్మిది వందల సంవత్సరాలుగా క్రైస్తవ్యాన్ని నిలబెడుతూ వస్తున్నారు అనేకులు. మన తరం వచ్చింది, ఇరవై ఇరవై ఒకటవ శతాబ్దాలు వచ్చాయి. ఈ శతాబ్దాల మధ్యలో పుట్టాం మనం. ప్రస్తుతం ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉన్నాం. మన తరంలో క్రైస్తవ్యం పునాది మీద, క్రీస్తు అనే పునాది మీద అపోస్తలులు కట్టిన కట్టడాలపై మనం ఇంకా నిర్మించవలసిన అవసరం ఉంది క్రైస్తవ్యాన్ని. లేదా చెప్పండి, ఈరోజు గ్రామంలో అందరూ క్రైస్తవులు ఉన్నారా? ప్రపంచమంతా క్రైస్తవులు ఉన్నారా? క్రీస్తుని అంగీకరించిన వారు ఉన్నారా? అంగీకరించిన క్రైస్తవులే నామకార్థంగా మిగిలిపోయినప్పుడు ఈ క్రైస్తవ్యాన్ని చూసే సమాజం దేవునిలోనికి రావలసిన, క్రీస్తును నమ్మవలసిన పరిస్థితి ఉన్నప్పుడు ఒక గ్రామంలో క్రైస్తవుల కంటే క్రైస్తవేతరులు అన్యులు ఎక్కువ ఉన్నారు. కారణం, మన బాధ్యతను మనం మర్చిపోయామన్నమాట. మనం చేయవలసిన పనిని మనం మర్చిపోయామన్నమాట. క్రైస్తవ్యాన్ని విస్తరింపచేసి క్రీస్తు రాజ్య వ్యాప్తిలో ప్రతి క్రైస్తవుడు ఒక రాయిగా, ప్రతి క్రైస్తవుడు ఒక కట్టడంగా తన ప్రాంతంలో నిర్మించవలసి ఉండగా, ఈరోజు క్రైస్తవ్యం కాలు మెదపకుండా, నోరు మెదపకుండా, ఎందుకు మన కోసం క్రీస్తు రక్తమిచ్చాడో, ఎందుకోసం ప్రాణం పెట్టాడో, ఎందుకు సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడో అన్న సందర్భాలను మరిచి నామకార్థంగా బ్రతుకుతూ కాలం గడిపేస్తున్నారు క్రైస్తవులు. ఆ పునాది మీద అపోస్తలులు కట్టారు, ఆ పునాది మీద పౌలు నిర్మించాడు, ఆ పునాది మీద మొదటి శతాబ్దపు క్రైస్తవులు నిర్మించారు. ఈరోజు క్రైస్తవ్యం నిలబడడానికి ఎంతమంది ప్రాణాలు అర్పించారు, ఎంతమంది మానాలను కోల్పోయారు, ఎంతమంది సర్వస్వం త్యాగం చేశారు చెప్పండి. అంతమంది మాన ప్రాణాలు చర స్థిరాస్తులను అమ్మి క్రైస్తవ్యాన్ని నిలబెట్టారు, మన తరానికి తీసుకువచ్చారు. ఈరోజు క్రైస్తవ్యంలో మీరున్నారంటే మీరు కష్టపడింది కాదు, అది మన పూర్వీకులు కష్టపడి నిలబెట్టారు సమాజంలో గొప్పగా క్రైస్తవ్యాన్ని. ఇప్పుడు మన ప్రాంతంలో క్రైస్తవ గోడలు లేవాలి, క్రైస్తవ్యం ఉన్నతంగా నిర్మించబడాలి, లేదది. అందుకే ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. ఆ క్రియలు ఎలా ఉన్నాయో, ఎలాంటి పనులు మీరు చేస్తున్నారో చెయ్యాలో చెబుతున్నాడు. ఆ పన్నెండు వచనం, ఎవడైనా ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని పని కనబడును. ఎవడైనా ఈ పునాది మీద, క్రీస్తు అనే పునాది మీద బంగారం అంత విలువైన పని నువ్వు చేశావా? వెండి అంత విలువైన పని నువ్వు చేశావా? వజ్రాలంత విలువైన పని, వెలగల రాళ్ళు అంత పని నువ్వు చేశావా? లేదా గడ్డి అంత విలువైన పని చేశావా? కొయ్యకాలు, కర్ర, కట్టెలు లాంటి లేదా కర్ర లాంటి విలువైన పని నువ్వు చేశావా?
బంగారాన్ని అగ్నిలో మండిస్తే మేలిమి బంగారం అవుద్ది తప్ప బంగారం బూడిద కాదు. వెండిని అగ్నిలో వేస్తే అది కరిగిపోదు, బూడిదవ్వదు. వెండి ఇంకా మేలిమి వెండి అవుద్ది కదా. అసలు మంట తగలబెట్టలేదు కదా వెలగల రాళ్ళం. ఇక అగ్నిలో కాలిపోయే ఏంటో తెలుసా? గడ్డి కాలిపోద్ది, కర్ర కాలిపోద్ది. ఇప్పుడు క్రైస్తవుడా, నీ పని నిలబడాలి క్రీస్తు రెండవ రాకడలో. నువ్వు చేసే పని ఆయన ముందు కనబడాలి. అప్పుడే నువ్వు పరలోకం వెళ్ళగలవు. ఆయన రాకడలో నిన్ను తీసుకువెళ్తాడు. చదవండి ఇప్పుడు. ప్రతి వాడు ఈ పునాది మీద ఎలాంటి పని చేస్తున్నాడు, ఎలాంటి పని చేయాలి? బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును. ఆ దినము క్రీస్తు రెండవ రాకడ దినము దానిని తేటపరచును. అది అగ్ని చేత అగ్ని చేత బయలుపరచబడును. అగ్ని చేత బయలుపరచబడుతుందట. క్రీస్తు రెండవ రాకడలో ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు, ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. అగ్నితో రాబోతున్నాడు. అగ్నితో నీ పనిని పరీక్షిస్తాడట. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. పరలోకం వెళ్ళాలనే కోరిక మీకుంది కదా. అయితే ఆ పరలోకం ఊరకే రాదు, ఊరికనే ఇవ్వడు దేవుడు. చిన్న మాట కాదండి పరలోకం ఇవ్వడం. మీరు పరలోకం వెళ్ళడం అనేది అంత సులభం కాదండి. ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి అన్నాడు. పోరాడాలి అన్నాడు. దేనితో పోరాటం? నీ శరీరంతో పోరాటం, నీ పరిస్థితులతో పోరాటం, నీ కుటుంబంతో పోరాటం, నీ ఆర్థిక ఇబ్బందుల మధ్య నిలబడే పోరాటం, ఈ సమాజంతో పోరాటం, క్రీస్తు విరోధులతో పోరాటం, అసత్య బోధలతో పోరాటం ఉందా? ఇరుకు ద్వారమున ప్రవేశించాలని ఏమైనా పోరాటం ఉందా నీకు? నీ పనిని బట్టే, నీ పనిని బట్టే దేవుడు పరలోకం నీకు ఇవ్వబోతున్నాడు. ఏం చేశావు దేవుని కోసం? ఎప్పుడైనా దేవుని పని ఉందని, దేవుని మాటలు చెప్పాలని, అనేకులకు చెప్పించాలని ఎప్పుడైనా ఆలోచించారా ఎవరైనా? నీ పని అగ్నితో పరీక్షించినప్పుడు నిలవాలి. దేవుడు ఆనందపడే పని ఏదన్నా చేయి. ఏంటా పని? ఒక పాపి రక్షింపబడుట పరలోకమందు తండ్రి ఆనందపడతాడు కదా. ఆ తండ్రిని ఆనందపరిచే పని ఏమన్నా నువ్వు చేస్తున్నావా? లేదు. దేవునికి ఇవ్వవు, దేవుని మాటలు వినడానికి రావు, దేవుని కోసం పరుగులు తీయవు, దేవుని కోసం చెప్పవు. క్రీస్తు రాకడలో ఏమైపోతారర్రా మీరు? ఏమైపోతారు చెప్పండి? ఆ భయంకరమైన దినం, ఆ క్రీస్తు రాకడ దినం, క్రీస్తు మొదటి రాకడలో వచ్చినట్టుగా ప్రజలందరికీ కలుగు సంతోషకరమైన శుభవర్తమానము కాదు అది. అగ్నితో ప్రపంచమంతా భస్మీపటలమైపోయే దినమది. పంచభూతాలన్నీ మహావేంద్రముతో కరిగిపోయే రోజది. ఆ పంచభూతములు మహావేంద్రంతో లయమైపోయే ఆ రోజున నువ్వు క్రీస్తుతో కూడా ఎత్తబడే గుంపులోను ఉండాలంటే బంగారం అంత విలువైన పని నీకు ఉండాలి, నీ జీవితంలో ఉండాలి. పుట్టినప్పటి నుంచి చచ్చిపోయిన వరకు నువ్వు గాలి పీల్చుకున్నావు, నీరు త్రాగావు, ప్రకృతిని అనుభవించావు, సూర్య ప్రకాశము, చంద్ర ప్రకాశము, సూర్యుని వెలుగు, వేడి, ఇదిగో వాతావరణం, పంటలు, మొక్కలు, నువ్వు తినే ఆహారం, జీవ పదార్థాలు, నీకెంత పెట్టుబడి పెట్టాడు దేవుడు. ఎందుకో తెలుసా? ఎందుకు పెట్టుబడి పెడతారు ఎవరైనా? నీ దేవుని కోసం నువ్వు ఏదైనా చెయ్యాలని, ఆయన కోసం బ్రతకాలని. ఆలోచించండి దేవుని పిల్లారా, నీ దేవుని కోసం నువ్వు బ్రతకాలని నిన్ను బ్రతికించి నీ కోసం ఈ సమస్త ప్రకృతిని దారాదత్తం చేశాడు దేవుడు. నువ్వు ఆయన కోసం ఏదైనా చేస్తావని, కానీ నువ్వేమి చేయడం లేదు. నిన్ను ఎలా తీసుకెళ్తాడు పరలోకం? నెలంతా కష్టపడితేనే కానీ జీతం ఇవ్వడేవాడు. ఒక యజమాని, ఒక ఉద్యోగి నెలంతా కష్టపడితేనే కానీ జీతం ఇవ్వడం లేదు. ఈ మధ్యన ఉద్యోగం చేసిన రెండు మూడు నెలల వరకు జీతాలు ఉండడం లేదు చాలా మందికి. నువ్వు రెండు మూడు నెలలు కష్టపడినా నెలంతా కష్టపడితేనే కానీ నీకు జీతం ఇవ్వడం లేదే. ఆ దేవుని కోసం నువ్వేమీ చేయకపోయినా నీకు ఎందుకు జీతం ఇవ్వాలి? నీకు ఎందుకు పరలోకం ఇవ్వాలి? ఆ రోజు నువ్వు అడగడానికి కూడా ఉండవు. అందుకే దేవుడు ఎంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు మీరు తెలుసుకోవడానికి. దేవుని పిల్లలారా, క్రీస్తు రెండవ రాకడలో ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. నీ క్రియలు నిలబడాలి. అగ్నితో పరీక్షించినప్పుడు నువ్వు పుట్టిన దగ్గర నుంచి, లేదా ఊహ తెలిసిన దగ్గర నుంచి, లేదా బాప్తీసం తీసుకున్న దగ్గర నుంచి మరణించేంత వరకు ఆ దేవుని కోసం నువ్వేం చేశావో ఆయన చూస్తాడు. ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. ఒక రోజులో వైట్ పేపర్ తీసుకోండి, పడుకునే ముందు మధ్యలో ఒక గీత గీయండి. మీకోసం చేసిన పనులెన్ని, మీ దేవుని కోసం చేసిన పనులెన్ని రాసుకోండి. ఏ పనులు ఎక్కువ వస్తాయి? అలాగే మీరు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు దేవుని కోసం ఖర్చు పెట్టిన ఖర్చు ఎంత ఉంది, మీకోసం, మీ ఇంటి కోసం, మీ కుటుంబం కోసం, మీ భార్య పిల్లల కోసం, మీ కుటుంబ మీ బంధువుల కోసం చేసిన ఖర్చులెన్ని రాసుకోండి. దేవుని కోసం ఖర్చు ఎంత? నువ్వు పుట్టినప్పటి నుంచి నీ ఇంటి అవసరతల కోసం ఖర్చు పెట్టిన ఖర్చు రాయి, దేవుని పని కోసం చేసిన ఖర్చు రాయి, ఏదెక్కువ వస్తుంది? నీ దేవుని కోసం నువ్వు చేసినది నిలవాలి క్రీస్తు రెండవ రాకడ. అప్పుడే నీకు ప్రతిఫలం, లేదా నరకానికి వెళ్ళిపోతారండి, తప్పదు. బ్రతికుండగానే ఈ సంగతి తెలుసుకోండి. ఇప్పటి వరకు తెలుసు తెలియకు చెప్పేవారు లేక ఒకవేళ దేవుని పనిని అశ్రద్ధ చేశారేమో, ఆయన మాటలు చెప్పకుండా మీరు ఉన్నారేమో, ఆయన మాటలు ప్రకటించకుండా మీరు మీ ఇంట్లోనే ఉండిపోయారేమో, ఒక్కసారి బయటకు రండి. ఈ మాటలే మీ జీవితాలకు రాచబాటలు వేయాలి, మీ పరలోకపు ప్రయాణానికి మంచి మార్గాన్ని వేయాలి. స్వీకరించండి. దేవుని కోసం ఏదైనా చేయండి, పరలోకాన్ని.